హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. Nellore to Bombay highway bypass అండి. నేషనల్ హైవే ఆనుకొని ఉంటుంది ఈ పొలము. టోటల్గా యాభై ఎకరాలండి. టోటల్గా యాభై ఎకరాలు. ఈ యాభై ఎకరంలో మొత్తం చేపల చెరువులండి. మొత్తం చేపల చెరువులు ప్రజెంట్ రన్నింగ్ అండి. చేపల చెరువులు రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని డాక్యుమెంట్ వచ్చి రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ప్రజెంట్ అయితే చేపల చెరువులు వేస్తున్నారు, రన్నింగ్ అండి. ఓన్లీ చేపల చెరువు సంవత్సరానికి లీజే నలభై లక్షలు వస్తుందండి. ప్లస్ కమర్షియల్ ప్రాపర్టీ అండి. నేషనల్ హైవే కానుకొని ఉంటుంది కమర్షియల్ ప్రాపర్టీ. మనం చేపల చెరువులైనా వేసుకోవచ్చు, వరి వరి బండి వరైనా వేసుకోవచ్చు అండి. కమర్షియల్ కాబట్టి ఎనీ పర్పస్ అండి. కాలేజీ పర్పస్ కానీ, హోటల్స్ కానీ, స్టార్ హోటల్ కానీ, వెంచర్స్ కానీ, ఎనీ పర్పస్ మంచి ప్రాపర్టీ అండి. కమర్షియల్ ప్రాపర్టీ నేషనల్ హైవే కానుకొని వస్తుంది, బాంబే హైవే కానుకొని వస్తుందండి ఈ పొలము. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఇది నేషనల్ హైవే కానుకొని ఉంటుందండి కమర్షియల్ ప్రాపర్టీ. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలంలోకి. నెల్లూరు సిటీ నుంచి ఫార్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి కేవలం ఒక పదహారు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి.
ప్రజెంట్ రన్నింగ్ అండి ఈ చేపల చెరువులో. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఈ యాభై ఎకరాల్లో కలిపి మంచి గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఫస్ట్ మీరు వీడియోలో కూడా చూసారు. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి. మ్యా మేత వేసేదానికి రూమ్స్ ఉన్నాయండి. వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయి. మోటార్లు ఉన్నాయండి. దాదాపు ఒక పది మోటార్లు దాకా ఉన్నాయి. ఒక ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. అడిషనల్గా పెన్నా నది నుంచి కెనాల్ వాటర్ కూడా యూజ్ చేస్తారు ఈ చేపల చెరువుకి. టోటల్గా యాభై ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి వీడియో పూర్తిగా చూడండి. యాభై ఎకరాలు తిరిగి వీడియో తీసాను, బాగానే వచ్చినట్టుంది. చాలా మంచి ఆదాయం వస్తుందండి. మంచి చేపల చెరువులు, కమర్షియల్ ప్రాపర్టీ, ఎనీ పర్పస్ అండి. ప్రస్తుతానికైతే వీళ్ళు చేపల చెరువులు వేస్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి యాభై ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. టోటల్గా యాభై ఎకరాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.